Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి డే రొటీన్. ఆల్రెడీ అన్ని వర్క్ అయిపోయింది. అంటే డైలీలో ఇల్లు తుడవడం, బట్టలు పిండడం, ఆ వర్క్ అయితే అయిపోయింది. పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి టిఫిన్ కోసం అని చెప్పేసి ఇవాళ పూరి చేద్దాం అనుకుంటున్నాను. రోజుకొకటి అడుగుతుర్రు పిల్లలు. ఇది వచ్చేసి మా ఇంటి అంటే ఇంటి గోధుమలే అన్నట్టు అమ్మ పంపించింది. నేనేమో ఈసారి పిండి ఇక్కడనే పట్టించాను. చూసారా? యాక్చువల్లీ మేము బయట నుంచి తీసుకొచ్చుకున్న పిండి ఎక్కువ అంటే తినమన్నట్టు, అంతగా ఎందుకో నచ్చదు మరి. అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఇంట్లో పండే గోధుమలు కానీ కూరగాయలు, ఇంట్లో పండే పప్పు దినుసులు తినడం అట్లా అలవాటు అయిపోయింది అన్నట్టు. మాకు అలా అలవాటు చేసారు కాబట్టి నాకు అంతగా బయట ఫుడ్ నచ్చదు. అప్పుడప్పుడు తింటానులే, తిననని కాదు కానీ అప్పుడప్పుడు తింటాను. బట్ ఎక్కువ అయితే టేస్ట్ బాగుంటుందండి ఇంట్లో పండిన గోధుమల ఈ పిండి చపాతీ కానీ టేస్ట్ బాగుంటాయి. ఇవి చల్లగా అయినా కూడా మెత్తగా ఉంటాయి అన్నట్టు. అదే మనం కొనుక్కొచ్చిన పిండి ఉన్న ఉంటుంది చూడండి, అవి కొంచెం చపాతీలు వేడి మీదనే తినగలం. కొంచెం చల్లగా అయిపోతే అసలు తినలేము, గట్టిగా అయిపోతాయి. ప్లాస్టిక్ ప్లాస్టిక్ అట్లా గట్టిగా అయిపోతాయి అన్నట్టు. ఆల్రెడీ ఇటు సైడ్ పొటాటోస్ పెట్టేశాను, అయిపోయినాయి. అంటే ఆలు కర్రీ చేద్దాం అనుకుంటున్నా కొంచెం. ఇది చపాతీ అంటే పూరి కోసం పిల్లలు అడిగినప్పుడు చేయాలి. సమ్మర్ వస్తే నాకైతే పెద్ద టాస్క్. ఈ ఇయర్ ఎందుకు కొంచెం ముహూర్తాలు లేవు కాబట్టి, పెళ్ళిళ్ళు లేవు కాబట్టి నేను బతికిపోయా అని చెప్పేసి అనొచ్చు. లేదంటే ప్రతి ఇయర్ అసలు నిజంగా చెప్పాలంటే పిల్లలకు కూడా టైం ఇవ్వడానికి కుదరదు, అంత బిజీ అయిపోతాం. మేలో బాగా పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి చాలా బిజీ అయిపోతారు అన్నట్టు. అండ్ దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, స్మూత్ అవుతుంది అన్నట్టు. నేను ఎక్కువగా అయితే ఆయిల్ వాడను, పిండిలో కలిపేటప్పుడు కూడా ఆయిల్ వాడను. కొంచెం ఇట్లా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. బాగా వాటర్ తక్కువ వేసి కూడా గట్టిగా బాగా పిసుకోకూడదు. నార్మల్గానే వాటర్ మనకి ఎంత అయితే సరిపోతుందో అంత వేసి స్మూత్గా కలపాలి. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే వాటర్ తక్కువ వేసి కలిపే కలుపుతూ ఉంటారు, అదేమో పిండి బాగా గట్టిగా అయిపోతుంది, సాగదు, ఏం చేయదు అన్నట్టు. అది చపాతీలు కూడా మెత్తగా రావు. అండ్ నేను ఈ అంటే షార్ట్ వీడియో ఆల్రెడీ పెట్టాను ఈ వీక్లో, అంటే వచ్చే వీక్లో మా మ్యారేజ్ డే ఉందని. నిజంగా చెప్తున్నానండి, ఈ ఇయర్ కొంచెం స్పెషలే అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకోబోతున్నాం, అది కూడా మా పెళ్ళై. నిజంగా చెప్తున్నాను, ఎన్ని రోజులు అయిందంటే నిజంగా నమ్మలేకపోతున్నాను నేనైతే. ఏమో తెలియదు, అది కొంచెం ఉంటుంది కదా ప్రతి ఇయర్ అంటే మ్యారేజ్ డే వస్తుంది, కానీ ఈ ఇయర్ కొంచెం స్పెషల్. ఇరవై ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకోబోతున్నాం కదా, అందుకనే అనుకుంటా.
అండ్ మీలో ఎంతమందికి అట్లా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయరా. నా పెళ్ళి అయితే జరుగుడు కూడా, పెళ్ళి సంబంధం వచ్చుడు కూడా చాలా వెరైటీ ఉంటుంది. అంత ఒక సినిమా స్టోరీ లాగానే ఉంటుంది మా పెళ్లి చూపులు కానీ, మా వారు పెళ్లి చూపులకు రావడం, అవన్నీ చెప్పాలంటే నిజంగా చెప్తున్నా ఒక సినిమానే తీయచ్చు, అంత పెద్ద స్టోరీ ఉంది. ఎందుకో నాకు అప్పుడప్పుడు గుర్తు, అంటే అన్నీ నిజంగా చెప్తున్నా, ప్రతి ఇరవై సంవత్సరాలైనా నాకైతే అన్నీ గుర్తున్నాయండి, ఇట్లా కళ్ళకు అద్దినట్టే గుర్తున్నాయి, ఎందుకో తెలియదు. యాక్చువల్లీ మా పెళ్లి చూపులు అండి నాకు పదహారు పదహారు సంవత్సరాలు ఉండే అప్పుడు. పదహారు సంవత్సరాలు అంటే ఆ రోజులలో అంతగా ఏం తెలియదండి, నిజంగా చెప్తున్నాను. సమ్మర్ మేలో వచ్చిర్రు మా వారు చూడ్డానికి నన్ను, నాకైతే బాగా గుర్తుంది. ఇవాళ మొత్తం స్టోరీ మొత్తం చెప్తాను మీకు, వంట చేసుకుంటా. పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు వచ్చిర్రు అన్నట్టు మా వారు. యాక్చువల్లీ అమ్మోళ్ళకు పెళ్లి చేద్దాం అనే ఉద్దేశం లేకుండే, బట్ మా అమ్మ అంటే మా నాన్న వాళ్ళ మామయ్య వాళ్ళు ఉంటారు చూడండి, మేన మామలు, వాళ్ళకి చెప్పు ఉండేట ఒక మాట, మంచి సంబంధం ఉంటే చెప్పండి మా అమ్మాయికి చూద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి. అదేందో మా అమ్మ చెప్పడంతోనే నాకు సంబంధం వచ్చేసింది, అట్లా జరిగింది అన్నట్టు. అయితే అమ్మ డాడీ వల్ల మేనమామ వాళ్ళ తరపున వచ్చింది అన్నట్టు ఈ సంబంధం వచ్చేసి. అలాగే ఫ్రెండ్స్, నాకు చాలామంది అడిగే ఒకటే ఒక మాట, మీది లవ్ మ్యారేజా అని చెప్పేసి. లవ్ మ్యారేజా అంటే నేను ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు. చాలామంది అడుగుతూ ఉంటారు, నాతో చాలామంది కలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, నాకు తెలిసిన వాళ్ళు, ఇలా అంటే మా పర్సనల్ why అంటే లైఫ్ తెలియని వాళ్ళు ఇట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీరు లవ్ మ్యారేజా లవ్ మ్యారేజా అని అడుగుతూ ఉంటారు అన్నట్టు. వాళ్ళకి అప్పుడు ఏం చెప్పను నేను, అట్లా నవ్వి వచ్చేస్తాను. ఎందుకో అది కూడా సరేలే వాళ్ళకి అట్లా అనిపించిందేమో అని వదిలిపెట్టేస్తాను. నేనైతే మేలో మా వారు చూడ్డానికి వచ్చిర్రండి. నిజంగా చెప్పాలంటే హాలిడేస్ ఉండే అప్పుడు మా వారికి. మా వారు వచ్చేసి ఎప్పుడు ఇంతకుముందు చెప్పానా చెప్పలే, టీచర్ తను, తనకు మేలో హాలిడేస్ ఉంటాయి కదా, మేలో వచ్చిర్రు అన్నట్టు చూడ్డానికి. అది కూడా మా డాడీ వాళ్ళ మేనమామ కొడుకుతో వచ్చిర్రు అన్నట్టు చూడ్డానికి. యాక్చువల్లీ నేను చూసా మా వారు బస్ దిగానే ఎర్ర బస్ ఎక్కొచ్చిర్రు అప్పుడు ఇరవై సంవత్సరాల కింద. యాక్చువల్లీ చూసా నేను, కానీ ఎవరో రిలేటివ్స్ ఉండరు ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నా. మే కదా హాలిడే పిల్లలకు అందరూ మా ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అంటే అక్క చెల్లె మేము మంచిగా పందిరి ఉండే మా ఇంటి ముందట, పందిరి కింద ఆడుకొని ఉంటా అంటే ఆడుకుంటూ ఉన్నాం అన్నట్టు అందరం. అప్పుడు వచ్చారు మా వారు. అయితే మా పెద్దమ్మ వాళ్ళ రిలేటివ్స్ అన్నట్టు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో పోయి కూర్చొని ఉంటే ఇక సరేలే మనకేం తెలుసు మన పని మనం చూసుకుందాంలే అన్నట్టు మేము అందరం ఆడుకుంటూ ఉన్నాం. అప్పుడే ఆ తర్వాత ఎందుకో నాకు కొత్త బట్టలు వేసుకోండి కొత్త బట్టలు వేసుకోమంటే నాకేం అర్థం కాలే యాక్చువల్లీ. సరేలే కొత్త బట్టలే కదా ఎవరికి ఇష్టం ఉండదు, వేసుకున్నా నేను. ఆ తర్వాత ఏమున్నది తీసుకుపోయి కూర్చోబెట్టారు మా వారి ముందట. ఇలా అన్నట్టు మా పెళ్లి చూపులు జరిగింది.
ఆ తర్వాత అంటే నాకు పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్లి చూపులు అయింది. ఆ తర్వాత మధ్యలో టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. అది కూడా ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది అనేది కూడా కొన్ని ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి కదండి, అవి జరిగినాయి, చాలానే జరిగినాయి. యాక్చువల్లీ చెప్పాలంటే యాక్చువల్లీ పెద్ద స్టోరీ ఉంది అది కూడా. టూ ఇయర్స్ అలాగే ఉండే. బట్ అమ్మ వాళ్ళు అయితే చెప్పాను కదా, పదహారు సంవత్సరాలకి ఎవరికైతే పెళ్లి చేయాలని ఉంటుంది అట్లనే ఉండే. అమ్మలు మంచి సంబంధం వస్తే చేద్దాం అన్నట్టు ఉండే. ఆ లోపల వేరే సంబంధాలు చూడడం అలా ఏం జరగలేదు. ఇక కామ్గానే ఉండే. నాన్న ఫారిన్లో ఉండే మా చిన్నప్పటి నుంచి, నాకు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అంతే. అప్పటి నుంచి నాన్న ఫారిన్లోనే ఉండే కాబట్టి ఆ మంచి సంబంధం వస్తేనే చేస్తాను బిడ్డకు అన్నట్టు మా నాన్న ఆ ఉద్దేశంగా ఉండే. సర్లే అన్నట్టు అమ్మ వాళ్ళు కూడా కామ్గా ఉండే, ఎవరి పనులు వాళ్ళు బిజీ ఉండే. ఆ తర్వాత మళ్ళా ఎందుకో తెలియదు, అమ్మకు చిన్నగా సిజేరియన్ అయింది. అది కొంచెం పొట్టలేమో పెయిన్ వస్తే చిన్నగా ఏమో సిజేరియన్ అయింది. అప్పుడు మళ్ళీ మా వారు చూడ్డానికి వచ్చారు అన్నట్టు. ఆ రోజు కూడా ఏ వస్తున్నారని చెప్పేసి తెలియదు. అప్పుడు ఫోన్లు అంతగా లేవు, ఏదో ఒక చెట్టు కట్టేస్తే అదే చోట సిగ్నల్ వచ్చేది, మళ్ళీ వేరే చోట్ల అంటే రాకపోయేది సిగ్నల్ అలా. అయితే ఆ రోజు మళ్ళీ మా వారు ఎవరితో అంటే మా చిన్న నానమ్మ వాళ్ళ తమ్మునితోనే వచ్చారు అన్నట్టు. మా చిన్న నానమ్మ వచ్చేసి మా వారికి పెదనాన్న బిడ్డ, అక్క అవుతుంది వరుసకు. అందుకని చెప్పేసి వాళ్ళ తమ్మునితో పాటు వచ్చారు అన్నట్టు. ఇక మాకు కూడా సరేలే వాళ్ళు కామ్గా ఉన్నారు కదా అన్నట్టు అమ్మ వాళ్ళు కూడా కామ్గానే ఉండే. మేము ఇంకా ఆ ఉద్దేశంగా ఇంక పెళ్ళిళ్ళ హడావుడిలో ఏం లేకుండే, ఇక సైలెంట్ ఎవరి పనులు వాళ్ళు చేసుకొని అలాగే ఉండే. ఆ తర్వాత మళ్ళీ మా వారు వచ్చి టూ ఇయర్స్ తర్వాత అప్పుడు అన్నీ కన్ఫర్మ్ చేసుకొని ఓకే అనుకున్నాక మా పెళ్ళి జరిగింది. మధ్యలో చాలానే స్టోరీస్ జరిగినాయి, చెప్పాలో చెప్పొద్దో తెలియదు. బట్ ఫ్యామిలీలో అయితే చిన్న చిన్న ఉంటాయి కదా, ప్రతి ఫ్యామిలీలో ఉంటాయిలే అండి. కానీ మా ఫ్యామిలీలో కాస్త కొంచెం ఎక్కువనే ఉన్నాయి. అవి మా మ్యారేజ్కి ఆ టూ ఇయర్స్ గ్యాప్ రావడానికి కూడా అది కూడా కారణం. అండ్ ఇంకొకటి ఏంటంటే, సరే టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది కాబట్టి నాకు కూడా మంచి టైమే దొరికింది అనుకోవచ్చు. ఆ తర్వాత అండి ఆ టూ ఇయర్స్ తర్వాత కూడా ఎందుకు ఆ సంబంధం మళ్ళీ ఓకే అయింది అంటే, మా వారు వల్ల మేనత్త కూతురు పెళ్ళి ఉండే, అది కూడా మా ఊర్లోనే మా ఇంటి దగ్గరలో అన్నట్టు. ఎందుకో తెలియదు, ఆ తర్వాత మళ్ళీ కామ్గానే ఉండిపోయి అక్కడ పెళ్ళికి వచ్చిర్రు అందరు, మా మరిది, మా అత్త, మా మామయ్య, వీళ్ళ రిలేటివ్స్ అంటే మా వారు యొక్క రిలేటివ్స్ అందరు వచ్చిర్రు అన్నట్టు. అప్పుడు నేను కూడా ఓకే మనకు ఆ సంబంధం అన్నట్టు పెద్దగా ఏం ఇంట్రెస్ట్ లేకుండే, అమ్మ వాళ్ళకి కూడా ఇట్లా సరేలే చూద్దాం అన్నట్టు చూద్దాం అన్నట్టు ఉండే. మేమందరం పెళ్ళికి వెళ్ళాం. ఆ పెళ్ళికి ఇంటి దగ్గరనే కదా, అక్క తెలుసు నాకు, అలా మేమందరం పెళ్ళికి వెళ్ళాం. వీళ్ళు కూడా సొంత మేనత్తనే కదా, వీళ్ళందరూ వచ్చి ఉండే అన్నట్టు. మా మరిది వాళ్ళు, మా వారు, మా బావ, అందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. అయితే మా వారు అందరికీ చూపించారట, ఆ అమ్మాయినే చూడ్డానికి వచ్చా నేను మొన్న అని చెప్పేసి. టూ ఇయర్స్ నుంచి ఇంకా అట్లనే ఉంది, ఇంకా ఏం అనుకోలే, ఆ అమ్మాయినే చూడ్డానికి వచ్చిన అని చెప్పేసి అన్నారట.
అప్పుడు అందరు అన్నారట, అమ్మాయి బాగుంది కదా ఎందుకు ఇంకా పెండింగ్ పెడుతుర్రు అని చెప్పేసి. ఇంకో అక్క ఉండి, తను మా వారి యొక్క పెద్దనాన్న బాబాయ్ కూతురు, తను తను వచ్చేసి అమ్మాయి బాగుంది చేసుకో అని చెప్పేసి అందంట. Thank you అక్క మీరు అట్లా చెప్పినందుకు. అయితే ఆ తర్వాత చెప్పాను కదా అమ్మకి చిన్నగా సిజేరియన్ అయినప్పుడు మా వారు, అది అది కూడా గుర్తుందండి. పాపం గుట్టెక్కొచ్చారు మా వారు అయితే నడుచుకుంటా గుట్టెక్కి, అది కూడా నాలుగే నాలుగు ఆపిల్స్. ఏమో ఇట్లా పంపు దగ్గర వాటర్ పడుతూ ఉన్నాను, అమ్మ ఏమో కొంచెం రెస్ట్లోనే ఉండే, అమ్మకి సిజేరియన్ అయి ఉండే కదా, అమ్మ రెస్ట్లో ఉండే. నేను చాలా చిన్నదాన్ని అప్పుడు కూడా, పదహారు సంవత్సరాలు అంటే ఎంత ఉంటుంది. అండ్ అమ్మకేమో రెస్ట్లో ఉండే అన్నట్టు. అమ్మ ఎట్లా సిజేరియన్ అయింది కదా అని చెప్పేసి మా వారికి ఎలా తెలిసిందో తెలియదు, మరి పెళ్ళికి వచ్చినప్పుడే తెలిసిందో, వాళ్ళందరూ వచ్చిర్రు అన్నట్టు. అప్పుడు మళ్ళీ ఇంటికి పోయి అందరు పెళ్ళిళ్ళు అన్నారు కదా, అమ్మాయి బాగుంది బాగుంది చేసుకుంటే అయిపోతుంది మంచి అమ్మాయి అని చెప్పేసి. ఇంకేం మా వారికి కొంచెం ఎనర్జీ వచ్చేసింది, సపోర్ట్ దొరికింది అన్నట్టు. నాలుగే ఆపిల్ అమ్మ కోసం తీసుకొని వచ్చారు మా వారు. నాలుగంటే నాలుగేనండి, నాకు పక్క గుర్తుంది. మా వారికి ఎప్పుడు చెప్తా ఉంటాను, ఆ నాలుగు ఆపిల్ పట్టుకొని వచ్చి మొత్తం లైఫ్ అంతా ఎట్లా చేసిర్రు అట్లా చేసిర్రు అంటే గొడవ ఏదైనా చిన్న చిన్న విషయం జరిగినప్పుడు ఆ విషయం అయితే ఖచ్చితంగా తీస్తాను అన్నట్టు నాకు బాగా గుర్తుంది. ఆ తర్వాత సంబంధం ఇంకా కొంచెం ముందుకెళ్ళింది, మా వారు వాళ్ళు రావడం. ఆ తర్వాత మా మామయ్య కూడా వచ్చిర్రండి. నిజంగా చెప్పాలంటే అది కూడా గుర్తుంది నాకు. మా మామయ్య మధ్యలో ఒకసారి వచ్చిర్రు, అంటే వాళ్ళ అన్న బిడ్డ ఇంటికి అన్నట్టు. ఓకే బిడ్డ ఇంటికే వచ్చి నేను ఇట్లా వాటర్ పట్టుకొని ఉంటూ, అంటే మా మామయ్య ఇంతకుముందు చూడలేరు, పెళ్ళికి మా మామయ్య రాలే, అందరు వచ్చిర్రు కానీ మా మామయ్య రాలేరు అన్నట్టు. నేను కూడా ఒకసారి అమ్మాయిని చూస్తానని చెప్పేసి మా మామయ్య వచ్చిర్రు, నాకు బాగా గుర్తుంది అది. మా మామయ్య వచ్చిర్రు. మా మామయ్య వచ్చినాక మా మామయ్య కూడా బాగా నచ్చానట నేను, అమ్మాయి బాగుంది, అది కూడా కొంచెం అన్ని మంచి చెడు తెలిసిన ఫ్యామిలీ నుంచి వస్తుంది అమ్మాయి. అన్ని అంటే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే నిజంగా చెప్తున్నాను, ఉన్న దాంట్లో ఎలా బతకచ్చు, ఏదో బాడానికి పోవడం ఏదో గొప్పలకు పోవడం కాకుండా ఉన్న దాంట్లోనే ముగ్గురు అన్నదమ్ములైనా సరే నిజంగా చెప్తున్నాను, మా నానమ్మ ఏ లోకంలో ఉందో మహాతల్లి కానీ ముగ్గురు కోడళ్ళని చేసుకొచ్చిందండి. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఎలా ఉంటుర్రు ఏంటిదనేది ఆ తర్వాత చెప్తాను. మా ఇంటి గురించి చెప్పాలంటే కూడా పెద్ద స్టోరీ ఉంది. ఇప్పటికీ కూడా వాళ్ళ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు మా నానమ్మ తాతయ్య ఇద్దరు వెళ్ళిపోయినా కూడా వాళ్ళు అలాగే కలిసి ఉంటారు అన్నట్టు. ఇలాంటి ఫ్యామిలీ నుంచి అమ్మాయిని చేసుకొస్తే మంచిదే కదా అని చెప్పేసి మా మామయ్య ఆలోచించి సెలెక్ట్ చేసిర్రు అన్నట్టు. లేకుండే మాకు లేకుండే మా వారు వాళ్ళకి కూడా లేకుండే. అప్పుడు ఒక తాతయ్య ఉండే, తన పేరు గన్ని ఆట. మా వారిని అడిగి చెప్తున్నాను, పాపం తనే అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు తను అక్కడ చెప్పేది అన్నట్టు. పాపం నడుచుకుంటూనే వచ్చేది ఇంకా మా ఊరికి. అవన్నీ ఏమైనా విషయాలు మేము చెప్పాలంటే తను వచ్చి తెలుసుకొని మళ్ళీ అక్కడ మా వారి వాళ్ళకి చెప్పడం, వాళ్ళ విషయాలు ఏమైనా ఉంటే మాకు చెప్పడం.
అలా మా సంబంధం అయితే కొంచెం ముందుకెళ్ళింది. టూ ఇయర్స్ తర్వాత మధ్యలో టూ ఇయర్స్ ఇట్లనే గ్యాప్ ఉండింది. వాళ్ళు కామ్గా ఉండి మేము కామ్గా ఉండి ఆ తర్వాత పెళ్లి నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది మా వారు అక్క మేనత్త పెళ్లి నుంచి అన్నట్టు. ఇది అండి వాళ్ళటి ఆ పెళ్లి సంబంధం కొంచెం మూవ్ అయింది కదా, నెక్స్ట్ కూడా చెప్తాను ఎలా పెళ్లి జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది కూడా. అండ్ నచ్చిందా మా పెళ్లి సిరీస్? చిన్న చిన్నగా అది కూడా పని చేసుకుంటూ చెప్తే నాకు బాగా గుర్తుకొస్తుందని ఎందుకో ఈ రోజులలో ఎట్లుంటుందండి, మన చుట్టాలు బంధువుల కంటే నిజంగా చెప్తున్నాను వేరే వాళ్ళే మనకు చాలా బెటర్ అనిపిస్తుంది ఈ రోజులో అయితే నిజంగా చెప్పాలి. అప్పుడు మా పెళ్ళిలో కూడా ఇలాగే జరిగింది, మాకైతే చాలానే జరిగింది చెప్పుకోవాలంటే. అండ్ ఇది ఇవాళ మా పెళ్లి సిరీస్లో చిన్న పార్ట్. ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇరవై సంవత్సరాలు అంటే నిజంగా చెప్తున్నాను, ఇరవై సంవత్సరాల కిందట అడుగు పెట్టాను నేను పెళ్ళి అనే లైఫ్లో. వెనక్కి తిరిగి చూసుకోలేదు ఏ రోజు. తెలిసి తెలియని విషయాలతోనైనా సరే తెలుసుకొని మరీ చేసుకుంటా ముందుకు వచ్చానే కానీ చిన్న చిన్న ఇబ్బంది ఎవరి లైఫ్లో ఉండవు. మా మా లైఫ్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే, అవన్నీ దాటుకొని ఇక్కడ వరకు అయితే రాగలం రాగలిగినాం. Thank you. మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్.